Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో J లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ బేబీ బాయ్ నేమ్స్ ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ జారన్. జారన్కి మీనింగ్ ఏంటంటే వన్ who is strong అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జబీర్. జబీర్కి మీనింగ్ ఏంటంటే కంఫర్టర్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ జగదీష్. జగదీష్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ ఆఫ్ the world అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జగన్నాథ్. జగన్నాథ్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ ఆఫ్ the universe అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జగన్బీర్. జగన్బీర్కి మీనింగ్ ఏంటంటే బ్రేవ్ అండ్ స్ట్రాంగ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జగనేష్. జగనేష్కి మీనింగ్ ఏంటంటే the one who enchants the world అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జై. జైకి మీనింగ్ ఏంటంటే విక్టరీ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జజ్వల్యా. జజ్వల్యాకి మీనింగ్ ఏంటంటే రేడియంట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ జలంధర్. జలంధర్కి మీనింగ్ ఏంటంటే another name of Lord Shiva. ఇక నెక్స్ట్ నేమ్ జలింద్ర. జలింద్రాకి మీనింగ్ ఏంటంటే లార్డ్ ఆఫ్ the waters అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జమల్. జమల్కి మీనింగ్ ఏంటంటే బ్యూటీ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జనార్దన్. జనార్దన్కి మీనింగ్ ఏంటంటే ప్రొటెక్టర్ ఆఫ్ the people అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జన్షిక్. జన్షిక్కి మీనింగ్ ఏంటంటే ప్యూర్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ జస్దీప్. జస్దీప్కి మీనింగ్ ఏంటంటే లైట్ ఆఫ్ ఫేమ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జషన్. జషన్కి మీనింగ్ ఏంటంటే సెలబ్రేషన్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జతిన్. జతిన్కి మీనింగ్ ఏంటంటే one of the names of Lord Shiva. ఇక నెక్స్ట్ నేమ్ జీవిత్. జీవిత్కి మీనింగ్ ఏంటంటే లైఫ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జయరాజ్. జయరాజ్కి మీనింగ్ ఏంటంటే కింగ్ ఆఫ్ విక్టరీ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ జోధ్. జోధ్కి మీనింగ్ ఏంటంటే పవర్ఫుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జుబేర్. జుబేర్కి మీనింగ్ ఏంటంటే యంగ్ లయన్ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏ నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.